మనకు వచ్చే సమస్యలు చాలా విచిత్రంగా ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఒక్కొక్క రకంగా ఉంటుంది. వేరే వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందులో కొన్ని సమస్యలు ఉంటాయన్నమాట. మనం ఏదైనా డబ్బులు ఏదైనా ఎవరికైనా ఇచ్చామనుకోండి, వాళ్ళు రూపాయి కూడా ఇవ్వరు, పోయినట్టే. ఎక్కడైనా చిన్న పెట్టుబడి పెట్టామనుకోండి, అసలు అందులో పది రూపాయలు కూడా రాదనమాట, మొత్తం లాసే అనమాట. ఇలా ఏది పట్టుకున్నా మసే అనమాట. భయం వేస్తుంది అనమాట, ఇంకేమైనా చేయాలన్నా, ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయక. మనం ఫస్ట్ ఏంటంటే అద్దాల మేడల అన్నీ చక్కగా కనిపిస్తాయి. మనం వెళ్ళగానే అరుంధతి సినిమాలో లాగా ఒక్కసారిగా ఆ అద్దాల మేడ అంతా కూడా నల్లగా కప్పేసిపోతున్నట్టు అయిపోతుంది అనమాట. ఇలా అవ్వడానికి కారణం ఏంటంటే ఇది కొంతమందిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలంటే మీ జాతక చక్రంలో కుజుడు విపరీతంగా నీచిపట్టాడు అనమాట, గుర్తుపెట్టుకోండి. దానివల్ల మీకు కోపం విపరీతంగా రావడం, సరైన సంసార జీవితాలు ఇవి లేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పక్కన పెడితే ఇలా అనమాట, కుజుడు నీచిపట్టాడు అనమాట. మీరు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే కుజుడికి సంబంధించిన రత్నాన్ని ధరించడం కానీ, లేకపోతే కుజుడికి సంబంధించిన ఆరాధన చేయడం కానీ, మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించుకోవడంతో పాటు కుజుడికి సంబంధించిన ఏదో ఒక మంత్రాన్ని రోజు నూట ఎనిమిది చొప్పు నూట ఎనిమిది సార్లు చొప్పున ఒక మూడు నెలలు ఆరు నెలలు చదవాలన్నమాట. మీరు పది రోజులు చేసి ఇంకో మంత్రం అలా మార్చకుండా స్టెబిలిటీ స్టేబుల్గా ఒక మంత్రాన్ని పట్టుకుని కాన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. మూడు నెలలు ఆరు నెలలు చేసిన తర్వాతే ఈ ప్రాబ్లం పోద్ది. మీరు రెండు నెలలాగా ఇంకో రెమెడీ, రెండు నెలలాగా ఇంకో రెమెడీ చేసినా మళ్ళీ ఒకటిలోనే ఉంటారు మీరు.